అంటే పద్నాలుగు పదహైదు రాత్రి అంటే పద్నాలుగు రాత్రి పన్నెండు గంటలప్పుడు సుమారు ఏమి ఒక అఖిలప్రియ ఇంటి ఎక్స్ మినిస్టర్ గారి ఇంటి పక్కన నిఖిల్ అని అధిశురాడు అది జమ్మనగడు గ్రామస్తుడు ఇతనికి కింద హిస్టరీ కూడా ఉంది మేడం మేడం గారి అసిస్టెంట్గా పనిచేస్తుంటాడు పని చేస్తుంటారని మేడం గారు చెప్పారు సుమారుగా రెండు సంవత్సరాల నుంచి మేడం దగ్గరనే ఉంటూ ఆమె ఇంట్లోనే ఉంటున్నాడు అతను రాత్రి సుమారు పన్నెండు గంటలప్పుడు అతను మరో ఇద్దరితో బయట మాట్లాడుతూ ఉండగా మన ఆలగడ్డ పాత బస్టాండ్ వైపు నుండి ఎట్టిగా మారుతి ఒక కారు కావాలనే ఉద్దేశంతో అతన్ని చంపాలనే ఉద్దేశంతో అతని ఇంటి ముందు ఉన్నటువంటి దూసుకొని బట్టి గుద్దింది ఆ గుద్దిన తర్వాత కొద్దిగా ముందుకు పోయి నిలబడగా అందులో నుంచి ముగ్గురు వ్యక్తులు దిగి వేడకొడవడితో దాడి చేసినారు అతను కింద పడి ఎగిరి కింద పడిన తర్వాత లేచిన తర్వాత కూడా అతనికి గాయమైంది వెంటనే అతను ఇంట్లోకి పారిపోయినాడు తర్వాత ఇమీడియట్ ఈయన ఇమ్మీడియట్గా హాస్పిటల్కి వచ్చినారు హాస్పిటల్కి వచ్చిన తర్వాత అతన్ని చికిత్స చేసి నంద్యాలకు పంపడం జరిగింది తర్వాత విచారణలో అతన్ని విచారించగా ఆ ముగ్గురు దిగిన వ్యక్తుల్లో ఒకని మరాఠీ చిందేన్ చంద్రకుమార్ అలా చంద్ర ఇతను వైఎస్ఆర్ నగర్ నందాల టౌన్గా వ్యక్తిగా అతను గుర్తించినారు తర్వాత తదుపరిగా మూతాజీ ఎవరైతే మీరు విజయగా మా సిఏ గారు మరియు మా ఆలగడ్డ సిఏ రమేష్ గారు మరియు ఉమ్మన్ ఎస్ఐ అదేవిధంగా ఎస్ఐ వెంకటరెడ్డి అందరూ కష్టపడి ఇన్ఫర్మేషన్ బాగా కాదని చేసినాడు అదేవిధంగా మనకు రాబడిన సమాచారం మేరకు వాళ్ళను ఒక కార్ ఉంది అనుమానంగా తిరుగుతున్నారనే సమాచారం మీద పీవీఎస్ఆర్ గోడం దగ్గర తిరుగుతున్నారు అనే సమాచారం మీద నేను మా సిబ్బంది సిఏ గారు మరియు ఉమ్మనేస్తాయి ఒకటి మరియు సిబ్బందితో పాటు పోయి ఆడ అనుమానంగా ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోటుకు ప్రయత్నించినారు కారు పక్కన పెట్టుకొని వెంటనే మా వాళ్ళు చుట్టూ వాళ్ళు ఈరోజు సుమారు ఐదు గంటలప్పుడు చుట్టుమట్టి అరెస్ట్ చేసినాను విచారించగా ఏమంటే మొదటి వ్యక్తి అతను నూలి అశోక్ అని చెప్పినాడు అతని తండ్రి పేరు పెద్ద దీపన్న ముప్పైలో రామలక్ష్మి కొట్టాల ఆలగడ్డ టౌన్ అని చెప్పినాడు ఎస్సీ కులం అతన్ని అదే అదేవిధంగా మరో వ్యక్తి ఎన్ రవి తండ్రి నరసింహుడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు గజ్జల నమిది ఆలుగడ్డ టౌన్ అని చెప్పినారు ఆ తర్వాత వాళ్ళు గద్దించి అడిగా అఖిలప్రియ మేడమింటి దగ్గర జరిగిన కారు దిద్దిన కేసు కన్ఫ్యూస్ అయినారు అశోక్ కుమార్ ఇది మెయిన్ ఫాలోయర్ ఆఫ్ ఏవి సుబ్బారెడ్డి ఏవి సుబ్బారెడ్డి గత సంవత్సరం ఇదే టైంలో మన చంద్రబాబు నాయుడు నారా లోకేష్ గారు యువకులం మీటింగ్ పెట్టి విన్నారు ఆ విషయంలో మన సుబ్బారెడ్డి గారు అఖిలిప్రియ గారు అందరూ హాజరయ్యారు అక్కడ వాళ్ళ మధ్యలో మనస్పర్ధలు ఉన్న వల్ల అఖిలిప్రియ మేడం దగ్గర ఉన్నటువంటి పెద్ద సుబ్బారాయుడు అలీస్ నిఖిల్ ఇప్పుడైతే ఎవరించి గాయపడినారో అతను ఆ గొలాటాలో అతని ముఖం మీద బుగ్గినారు ఆ గుగ్గిన తర్వాత అతని రక్తం వచ్చింది కొద్దిగా గాయాలన్నీ కూడా తీసింది అప్పుడు అప్పటి నుంచి కూడా సుబ్బరారెడ్డి మన ఏవి సుబ్బారెడ్డి మనుషులు అతని ఏవాసి ఏవి సుబ్బారెడ్డి కూడా కొద్దిగా ఇతను చేసినానికి కొద్దిగా కసి పెంచుకున్నారు అది మనసులో పెట్టుకొని అశోక్ అని అతను మెయిన్గా ఈ రవి ఆ కారుకు డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఇప్పుడు ఎవరైతే హైర్ చేశారో ఆ నేరం జరిగే టయానికి ఈ రవి అనేతను ఆ కార్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు ఈ కారును మాలికని వాడు కూడా క్లినింగ్ హిస్టరీ ఉంది నంద్యాల గ్రామస్తుడు అతని ద్వారా హైర్ చేసుకున్నారు అది ఇంకా విచారణ తీరాల్సి ఉంది అతను అరెస్ట్ అయిన తర్వాత ప్రస్తుతము అశోక్ నూలి అశోక్ మరి రవి ఇద్దరిని కూడా అరెస్ట్ చేసినాము వాళ్ళని విచారణలో తెలిసింది ఏమంటే ఈ మాలికతను ఈ కారు హైర్ చేసినారని అశోక్ ఇతన్ని ఎట్లయినా ఏవి సుబ్బారెడ్డిని కొద్దిన వ్యక్తిని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో చంద్ర మరాఠీ చంద్ర మరియు మాలిక్ భాష నూలి రవి తప్పటి నరసింహారెడ్డి ఇంకొకరు చంటి అని పూర్తిగా మనకు తెలియదు చంటి అడ్రస్ వీళ్ళందరితో ప్లాన్ వేసి అశోక్ మాలిక్ భాష తెచ్చిన కారులో వీళ్ళందరూ కూడా ఆరు మంది ఉన్నారనమాట ఈ విషయం సుబ్బారెడ్డి గారి కూడా తెలిపినారు ఇట మేము మనం అతను చెప్పాలనుకున్నామనే ఉద్దేశంతో వాళ్ళు వేసుకున్న పథకం ప్రకారం పద్నాలుగు బాబు పదహైదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి అతను చంపడానికి కార్తో బుద్ధి చంపి నరగాలనే ఉద్దేశంతో అటెంప్ట్ చేసినారు ఇది వాళ్ళు పనిచేసినారు ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టుకు పంపిస్తాను మిగతా ముద్దాయిల కోసం కూడా ఇన్ఫర్మేషన్ పెట్టినాము త్వరలో కూడా అందరినీ అరెస్ట్ చేస్తాను